ఈశ్వరాయ నమః. ఓం వాగీసాద్యా సుమనసః సర్వార్థానాం ఉపక్రమయ అన్నత్వా కృతకృత్యా సుహృతాం నమామి గజాననం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ దైవబలం తదేవ లక్ష్మీపతే తే స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ త్రిపార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువా నీతిర్మతిర్మమ స్మృతే సకల కళ్యాణ భ్రాజనం యత్ర జాయతే పురుషోత్తమ నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిలాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషాం ఇందీవరస్యామో హృదయస్థో జనార్దనాపదాం పహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆ పువ్వు వినాయకుడి దగ్గర పెట్టండి అమ్మ. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, అరుంధతి శిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య కేశవాయ నమః. అఖి ఆచమనం చేయండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండు అక్షంతలు వాసన చేసుకోండి. ఉత్తిష్టంతో భూతగ్రహ పిశాచాది విఘ్నకర్తృ నివారణ అంగుళ్యాగ్రహి. కొంచెం ముక్కు పట్టుకోండి. అంగుళ్యాగ్రహి నాసికాగ్రహం సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామిదం ప్రోక్తం ఋషి పరికల్పితం. ముక్కు వదలండి. మమానండి. మమ యజమాన శివపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యదేశే భగవతాలయే భగవత్ సన్నిధే శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాల స్వామి సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షట్ సంవత్సరాణం మధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే త్రయోదశ్యాం వాసరః వాసరస్తు భృగువాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష నిషిట్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః నామధేయః లోక కళ్యాణ ప్రాప్త్యర్థం భక్తజనానాం యథాశక్తి భక్తజనానాం సంభవితః స్థితి అఖండ దీపారాధన కరిష్యే. ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజ యథాశక్తి కరిష్యే. శ్రీమాన్ గోత్రః నామధేయః. మీ గోత్రం
హనుమత్ సేవ
హనుమత్ సేవా సమితి నామధేయస్య శ్రీమాన్ గోత్ర హనుమత్ సేవా సమితి నామధేయస్య
సర్వసభ్య
సర్వసభ్యానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అమ్మ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం శ్రీమాన్ గోత్ర మీ గోత్రం పేరు చెప్పుకోండి.
ఎవరి గోత్రం వారి పేరు చెప్పుకోండి.
భర్త సహా అనుకోండి. శ్రీమాన్ గోత్ర నామధేయ మీ గోత్రం పేరు మీ నోట్లో చెప్పుకొని భర్త సహా అనుకోండి ఆడవాళ్ళందరూ. యజమాన భర్త సహా అస్మాకం సహ కుటుంబానాం నేను చెప్పినట్టు క్షేమ స్థైర్య
స్థైర్య
ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన సిద్ధ్యర్థం మనోభీష్ట సిద్ధ్యర్థం విష్ణాలయ సమీపే మమ భక్తజనానాం సంభవిత యథాశక్తి దీపారాధన సమర్పణం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమావాప్యర్థం పరిసమావాప్యర్థం మహాగణపతి పూజాం యథాశక్తి కరిష్యే.
నీళ్ళు తాకండి.
చెంబు ముట్టుకోండి. కలశ కలశ ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః. దాంట్లో నీళ్ళలో పువ్వు వేయండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః. కుక్ష కుక్షోత్ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో
పాత్ర ఇచ్చాను చూసా, దాంట్లో పువ్వు, అక్షంతలు, గంధం
సామవేదో క్షతరుణాంగై చ సహితా సర్వే కలశాం సమాశ్రితాః. ఆ గ్లాసు గంధం రాసి కుంకుమ పెట్టాలి.
చెయ్యి పెట్టారు పెట్టారు.
కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః.
నాకు ఆకు
కుక్షోత్ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో క్షతర్వణ అంగై చ సహితా సర్వే కలశాం సమాశ్రితాః. కలసే ఏష ధావతి. పవిత్ర గంగ తమలపాకు నీళ్ళలో తిప్పండి. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథి క్షేత పంచగంగా ప్రకీర్తితాయ దైవ పూజార్థం. ఆ నీళ్లు తమలపాకుతోటి ఒక అక్కడ ఒక పువ్వు పెట్టి ఆ పళ్ళెంలో దాని మీద చల్లండి, ఆ పశువు మీద మీద చల్లండి. ముందు పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, ముందు పూలు మీద చల్లాలండి. పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానంచి సంప్రోక్ష, ముందు పూలు పూజా ద్రవ్యాల మీద, తర్వాత దేవుడి మీద, తర్వాత మన మీద. పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానంచి సంప్రోక్ష. ఆ శిరస్రోత్రతథానాస తమలపాకుతో పశువు మొత్తం తాకండి. శిరస్రోత్రతథానాస మోక్షం చక్రం తథైవ చ కంఠం కుక్షించ హృదయం కటివాహుముతహాంగుళి ఊరు జానాని చ పాదాంతం తత్తన్యాస వినిర్హద్రా బింబే గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. తమలపాకుతో అక్షంతల పూజ వినాయకుడి అక్షంతల వేయండి. గణపతి నమః. స్థిరా భవ వరదా భవ సుముఖ భవ సుప్రసన్న భవ భక్తజనానాం అభిముఖ భవ స్థిరాసనం గురు ధ్యానం. వినాయకుడు నమస్కారం పెట్టండి. వాగీసాధ్యా సుమనసః సర్వార్థానాం ఉపక్రమయన్నత్వా కృతకృత్యా సుహృతాన్నమామి గజాననం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. వినాయకుడి దగ్గర నీళ్లు చల్లండి నాలుగు సార్లు వరుసగా. గణపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మళ్ళీ చల్లండి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. స్నానం నదీనాం గంగా గంగా సర్వతీర్థేభ్యః వరదే రమలజలే స్నానం కృష్ణ భగవాన్ ఉమాపుత్ర నమోస్తుతే శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం అక్షరాం సమర్పయామి. అక్షింతలు వేయండి వినాయకుడి దగ్గర, లేదా ఒత్తు ఒకటి పెట్టండి కుంకుమ రాశి. రక్తవస్త్రద్వయం చారుహ దేవయోగ్యించ మంగళం శుభప్రదం గృహాణత్వం భక్తానామిష్టదాయకం శ్రీ మహాగణ వస్త్రయోగం సమర్పయామి.
యజ్ఞోపవీతార్థం అయిపోయిందండి. యజ్ఞ అక్షింతలు వేయండి. యజ్ఞోపవీతార్థం తదాభావ యక్షాం సమర్పయామి. గంధాన్ని ధారయామి. గంధం మీ దగ్గరలో ఉంటే గంధం వేయండి, లేదా కుంకుమ వేయండి. కుంకుమాన్ ధారయామి. కుంకుమాన్ ధారయామి. కుంకుమాన్ ధారయామి. కుంకుమాన్ ధారయామి. ఆ ఆయన మళ్ళీ మల్లికార్జున ఉప్పు పెట్టండి. మల్లికార్జున సుగంధిని మాలాచాదిని వై ప్రభో మాయావృత్యాని పూజార్థం పుష్పాని ప్రతిగృహీతామి. పుష్పమాలికాం సమర్పయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజానన వక్రతుండ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, గణపతే నమః, స్కందాగ్ర దక్ష అధ్యక్షకాయ నమః, ద్విజప్రియ నమః, ఇంద్రశ్రీ ప్రదాయ నమః, వాణీ ప్రదాయ నమః, సర్వసిద్ధిప్రదాయ నమః, శ్రీ మహాగణపతయే నమః. నా చెప్పండి, శ్రీ మహాగణపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షిత పూజాం సమర్పయామి. ఆ సాంబ్రాణి కడ్డీలు వెలిగించండి. వినాయకులు ఎలా వెలుగుతున్న కడ్డీ తిప్పండి. దోప మనస్పతి భవేర్దివ్యే నానాగంధై సమేతం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం. ధూపమాగ్రాపయామి. దీపారం దండం పెట్టుకోండి. ఊరిని దండం పెట్టుకోండి అమ్మ. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూప దీపానంతరం నీళ్ళు చల్లండి. నైవేద్యం. ఆ వినాయకుడు నైవేద్యం ఏం పెడుతున్నారు ఆయన ఆయన ముందర పెట్టండి. నైవేద్యం పుండరీకాక్ష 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 పుండరీకాక్షాయ నమః. ప్రోక్ష పరిశిచ్చ భక్త ద్రవ్యం పవిత్రం. తమలపాకు నీళ్ళు చుట్టూతో తిప్పండి. భక్త ద్రవ్యం పవిత్రం కురు సర్వదా. వినాయకుడి దగ్గర నీళ్ళు చల్లండి. భక్త ద్రవ్యం పవిత్రం కురు సర్వదా. సాంగ సపరివార సమేత శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. తమలపాకు చేత్తో పట్టుకోండి. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మమానండి. యజమానస సంభవిత కదలీ ఫల నైవేద్యం సమర్పయామి. ప్రాణాయ ఐసాలు చూపించండి. ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః, వ్యానాయ నమః, బ్రహ్మణే నమః. స్వామివారి దగ్గర నీళ్లు చల్లండి. మధ్యే మధ్యవతక పానీయం సమర్పయామి. వినాయకుడి దగ్గర తాంబూలం పెట్టండి. భూగి ఫలేశ కర్పూరే నాగవల్లి దళీరుజితం ముక్తాసుర సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం.
కడ్డీలు తీయండి, కడ్డీలు వెలిగించండి. ఇగో కడ్డీలు ఉన్నాయి,
వెలిగించు, ఒకటి కడ్డీ వెలిగించారు.
వెలిగించారా?
అదిగో ఒకటి
ఇగో తీయండి, పట్టం ఉన్నాయా?
ఉన్నాయట.
తల కడ్డీ వెలిగించ పెట్టుకోండి. మరి నూనెలో ఉంటే పది కడ్డీ కట్టి పెట్టు.
తాంబూలం సమర్పయామి. నా చూపించి పక్కన పెట్టండి, కింద పెట్టకండి తాంబూలం. వినాయకుడు చూపించి ఆ పళ్ళెంలో పెట్టండి. శ్రీ మహాగణాధిపతే నమః. తాంబూలం సమర్పయామి. కర్పూర నీరాజనం.
ప్యాకెట్ ఇచ్చారా?
ఇదిగో ఇక్కడ ఉందండి అమ్మ, ఇక్కడ ఉంది, ఇవ్వండి కాస్త.
ప్యాకెట్.
ఆ నీరాజనం గృహాణేదం పంచవర్తి సమన్వితం తేజో రాశిమయం దత్తం గృహాణత్వం సురేశ్వర మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమత్ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నీరాజనం గృహాణేదం పంచవర్తి సమన్వితం తేజో రాశిమయం దత్తం గృహాణత్వం శ్రీశ్వర శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతర సుధాజిమణియం సమర్పయామి. నమ పార్వతే హర హర మహాదేవ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మంత్రపుష్పం సుముఖస్యేకదంత చ కపిలో గజకర్ణక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ ఏరంబ స్కందపూర్వజః షోడశీతాని నామాని యపఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. చెప్పండమ్మా. శ్రీ మహాగణపతయే నమః. పాదార విందయోః దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. దేవుడి దగ్గర వేయండి. దివ్య మంత్ర ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి. చామరం వీజయామి.
రెండు పూలేయమ్మా.
చామరం వీజయామి. నృత్యం దర్శయామి. గీతాశ్రయామి. ఆందోళికానారోహయామి. సమస్త రాజోపచార భక్త్యోపచార శిష్యోపచార పూజాం సమర్పయామి. శ్రీమాన్ గోత్ర నామధేయ భక్తజనానాం హనుమత్ సేవా సమితి సభ్యానాం భక్తజనానాం క్షేమ మనోవాంఛాఫల సిద్ధి ద్వారా నా భక్తజనానాం మీ అందరి పేర్లు గోత్రాలు చెప్పుకోండి. భర్త సహా అనుకోండి. భక్తజనానాం క్షేమ స్థైర్య ధైర్య ఆయు మనోవాంఛాఫల సిద్ధి ద్వారా యశస్ ముత్యాజనామోత్యా.
ఓయ్.
అమ్మ రెండు అక్షంతలు తడిపి దేవుడి దగ్గర వినాయకుడి దగ్గర వదిలిపెట్టండి. యశస్ ముత్యాజనామోత్య తప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతామ్యా సజ్జ నేతమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాభ్యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానావాహనాది భక్తజనానాం సంభవి ద్రవ్య పూజా చేతత్ఫలం శ్రీ మహాగణాధిపతి దేవతార్పణమస్తు. నమస్కారం చేస్తూ నేను చెప్పినట్టుగా పలకండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణపతే నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. అమ్మ వినాయకుడు పూజ చేసిన పూజ తీసుకుని మీ తలలో పెట్టుకోండి. మహాగణపతి యథాస్థానం ప్రవేశయామి. ఆవాహన జానామి నజానామి విసర్జనం. ఆ వినాయకులను తమలపాకును తూర్పుగా కదిలించండి. ఆవాహన జానామి నజానామి విసర్జనం పూజాం చక్షామ్యతాం దేవ శ్రీ మహాగణపతి నమోస్తుతే. మహాగణాధిపతి నమః. యథాస్థానం ప్రవేశామి. శోభనార్థం పునరాగమనాయ చ పునః సందర్శనాయ చ. అమ్మా
నాకు పోయి వెలిగించండి.
ఏమండి? ఆ ఉద్దీప్స జాతవేదో భగ్న నిరృతి మమ పశు మహ్యమావహ జీవనం చ దిశో దిశ జ్యోతిం ద్వాసాదయామి ప్రజాపతిం ద్వాసాదయామి.
నేను అందరు నుంచోండి అమ్మా, నుంచుని నుంచుని వెలిగించండి అందరూ. రండి రండి
బుద్ధి సజాత వేదో భగ్న నిరృతి మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ.
రండి,
ఆ జీవనం చ దిశో దిశ దీపేన దీపం దీపం.
అమ్మ అందరూ తలవాటి వెలిగించండి. ఓవర్
సాంబయ్య గారు ఏమండి సాంబయ్య గారు కొంచెం సైకిల్ తాళం వేసి ఇవ్వండి. ఏమా ఆ దీపే అలంకరణార్థం దీపాలు వెలిగించిన తర్వాత దీపారాధన కాస్త మళ్ళీ బొట్టు పెట్టండి, దాంట్లో నూనె పోయండి.
అవన్నీ వెలిగించినాయి. అమ్మ వెలిగించండి. అమ్మ ఏకార్థం వెలిగించుకోవచ్చు కదా వచ్చా, అది దాన్ని దాంట్లో పెట్టుకోది. ఎటల్ మాకు ఇట్రా
ఓం బుద్ధి సజాత వేద భగ్న నిరృతి మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా జ్యోతిం ద్వాసాదయామి ప్రజాపతిం ద్వాసాదయామి. దీపే అలంకరణార్థం అమ్మ వెలిగించండి. బుద్ధి సజాత వెలిగించండి. ఇవేలో ఎవరు వెలిగిస్తారు? వెలిగించండి. బుద్ధి సజాత వేద భగ్న నిరృతి మమ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. అమ్మ తూరు మొహంగా నుంచోండి, వెలిగించండి, బయట వెళ్ళండి, లేకపోతే దక్షిణ ఉత్తర మొహంగా నిలబడండి.
అట్లా నుంచి
జాతవేదో భగ్న నిరృతి మమ పశుగుచ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా జ్యోతిం సాధయామి.
నూనెలో ముంచుకోవాలి కడ్డీ సామాన్ కట్టి నూనెలో ముంచు, నూనెలో ముంచితే
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం విశ్వం విష్ణుర్షట్కారో భూతభవ్య భవత్ప్రభు భూతకృద్భూత భృద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షరయావచ యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ శ్రీమాన్ కేశవ పురుషోత్తమ సర్వ సర్వస్థాణుర్భూతాదిర్నిధిర్యః సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః నాదినింద్రధాత విధాత.
అమ్మ అందరికి అవకాశం అండి.
అమ్మ దాన్ని కాస్త మళ్ళీ బొట్టు పెట్టండి చేసిన తర్వాత.
పెట్టాలి అవన్నీ
విధాత ధాతురుత్తమ ప్రమేయో హృషికేశ పద్మనాభో అమర ప్రభు విశ్వకర్మ మనుస్తష్టాస్తవిష్టస్థవిరోద్రవ గ్రాహ్యో శాశ్వత కృష్ణో లోహితాక్ష.
పెట్టమంటే ఉండగా దానికి దాన్ని పెట్టారు.
దీనికి మూకుడికి ఆహా అయినా చేసిన తర్వాత పెట్టాలి.
తాకం తాకం
లోహితాక్ష ప్రతర్థన ప్రభూతస్త్రికబుద్ధామ పవిత్రం మంగళం పరం ఈశాన్ ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదన ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావి విక్రమక్రమానుత్తమోదరాదర్శ కృతజ్ఞ కృతిరాత్మవాన్ సురేశ శరణం శర్మ విశ్వరేత ప్రజాభవ ఆ సంవత్సరో వ్యాళ ప్రత్యయ సర్వదర్శన చ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత.
కుంకుమ బొట్లు పెట్టారు.
అమ్మ వెలిగించిన వాళ్ళందరూ మీ దగ్గర కుంకుమ ఉంటే వాటికి పెట్టండి.
తాకండి, పెట్టే ఉన్నాయిగా తాకండి.
కాస్త నూనె పోయండి.
అమ్మా ఆ ప్రే ఆ ప్రమీద తాకండి, కుంకుమ పెట్టినట్టుగా.
అజస్ట్ ఆ నూనె పోయండి అమ్మా.
నూనె లోపల ఉంది, తెస్తా ఉండండి.
ఏంటది?
డబ్బాలో ఉంటే
అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత వృషాకపిరమే ఆత్మ సర్వయోగ వినుసృత వసుర్వసుమనా సత్య సమాత్మ సమిత సమహామోఖ పుండరీకాక్షో పురుషకర్మాకృతి రుద్రో బహుశిరా బభ్రుర్విశ్వయో నిశుచిశ్రవాః ముక్త శాశ్వతస్థానర్వరారోహ మహాతపాః సర్వగ సర్వ విద్వా నిరీక్షసేనో జనార్దన వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహ చతుర్భ్రాజిష్ణుర్భోజనం భోక్తా సహిష్ణుర్జగదాదిజానఖో విజయోచేత విశ్వయో నిపునర్వసుపేంద్రో వామన ప్రాంశు రమోఖ శుచిరుచితః అతీంద్ర సంగ్రహ వేది. అమ్మ ఆ పూజా పాత్రలు తెచ్చుకొని పూజ చేయండి. దీనికి ఆ మీ ఆచమన పాత్ర అవి తెచ్చుకొని ఆ సామాన్లు పూజ చేయాలి.
అక్కడ కూడా ఉన్నాయి, వెలిగించండి. ఒక నిమిషం ఆగు. సర్దుకొని
అవి ఇక్కడ దీన్ని పూజ చేయండి.
అమ్మ కర్పూరం కడ్డీలు గంధము పండు ఒకటి తీసుకొచ్చి ఇక్కడ రండి.
నువ్వు అక్కడ నుంచో, మంత్రి గారి దగ్గర నుంచో నేను చెప్తా. నువ్వు అక్కడ నుంచుంటే నువ్వు పడతావు. నువ్వు అక్కడ నుంచో, ఓ
స్నానం చేసింది.
అక్కడ నుంచో, మంత్రి గారి దగ్గర నుంచో, నేను చేస్తా.
ఇదిగో శివ ఇక్కడ వెలిగించాలి, వెలిగించు, ఇక్కడ వెలిగించు.
అక్కడికి వెళ్ళి అక్కడికి
రాధమ్మని పిలుపు.
ఎవరో వెలిగించింది.
దండం పెట్టు. ఇటు ఇటు ముందుకు రా, ముందుకు రా,
మీరు వెలిగించండి.
మీరు వెలిగియంగా.
ముందుకు రా.
రాధమ్మ తల్లి అక్కడ వెళ్ళిందిలే, మీరు వెలిగించండి.
కపట్ల నువ్వు ముందుకు రా, ముందుకు రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడ నుంచో కపట్టు. దండం పెట్టుకో, దండం పెట్టుకో.
అందరూ అక్కడ ఉన్నారు.
గోవిందా గోవిందా
అమ్మ మీరందరూ వెలిగించిన వాళ్ళు మళ్ళీ కాస్త వెలిగించిన వాటిని మళ్ళీ నూనె పోయండి.
రా, దండం పెట్టుకో.
దీపం ఎప్పుడు వెలిగించిన తర్వాత నూనె పోయాలట.
వెలిగించిన తర్వాత ఒక బొట్టు నూనె అది వేయాలి.
గోవిందా గోవిందా.